మీకు పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్ కూడా వేయటం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే ఈరోజు రోజు జగనన్న పేదకి ఇచ్చేది ఆస్తి ఏదైనా ఉందంటే అది ఒక చదువు ఈరోజు మాది పేద కుటుంబం ఈరోజు చదువుగా మేము ఈ స్థాయికి వచ్చి ఈరోజు కావని నేర్చుకోకపో రెండుసార్లు ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీస్సుతో అయ్యానంటే దానికి ముఖ్య కారణం చదువు అటువంటి చదువుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని లక్షల మంది విద్యార్థులకు ఈరోజు అందించడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతాను అందుకే భవిష్యత్తులో ఆ పిల్లగా పెద్దై మంచి ఉన్నత స్థానాలు పోయి మన గ్రామాలు అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి ఆ కుటుంబాలని కూడా అభివృద్ధి చెందుతాయి అందుకే ఇటువంటి మంచి తోటి మన గౌరవ ముఖ్యమంత్రి ఈ విధంగా పనిచేస్తున్నట్టు ఒకసారి ఆలోచించండి ఈరోజు మనకి ఈ గ్రామానికి కావాలంటే గతంలో చాలా ఇబ్బంది ఉండేది కావాలకి ఈరోజు చక్కటి రోడ్డు మీకు తాగా మీదుగా మీదుగా ఆముదాగదేనికి చక్కటి రోడ్డు ఈరోజు వేయించింది జగనన్న ఆశీస్సుతో మీకు రావడం జరిగింది అదేవిధంగా ఈరోజు జువైదైన ఫిషింగ్ హార్బర్ రామాయపట్నం పోర్టు ఈ విధంగా అనేక ప్రాజెక్ట్స్ మన ప్రాంతంలో వల్ల మన ప్రాంతంలో ఆర్థిక పరిస్థితి కూడా బాగుపడేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క డెవలప్మెంటు ఇవన్నీ కూడా రెండు కవిగా జగనన్న ఏ విధంగా చూస్తున్నాడో మే అందరికి అర్థమవుతుంది అటువంటి జగనన్నని మనం ఈ రాష్ట్రానికి మరీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది ఈరోజు మీ అందరికీ తెలుసు నేను గతంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడి మీ పిల్లలను కూడా మాట్లాడించి మీకు ఏదైనా సమస్య నుండి కనుక్కొని నేను పోవడం జరిగింది ఈరోజు ఎలక్షన్స్ పదమూడో తాగే కాబోతున్నాయి అదేవిధంగా జగన్ అన్న ఆశీస్సుతోటి మూడవసారి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను అదేవిధంగా నాతో పాటు ఈరోజు జగనన్న తర్వాత వ్యక్తి విజయసాగర్ అన్న ఈరోజు ఇక్కడే పుట్టినాడు నిద్యగా పుట్టి నిగు చదివి ఈరోజు ఒక ఉన్నత స్థాయికి పోయి ఈరోజు మన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు అటువంటి విజయసాగర్నని అదేవిధంగా నన్ను మంచి మెజార్టీతో జగనన్నకి కానుకగా ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది ఈరోజు మీ అందరికీ తెలుసు జగనన్నకి ఎప్పుడు చెప్తా ఉంటారు జగనన్న నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ నా ఎస్టీ అని కాబట్టి ఒక్కసారి ఆలోచించండి ఈ విధంగా ప్రేమించిన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు భారతదేశంలో కూడా ఇవ్వగలదు ఈరోజు అందుకే ఎస్సీగా వెన్నుముక్కగా ఈరోజు జగనన్నకి అన్నకు అండగా ఉన్నాయంటే నిజంగా ఆయన చేసిన సేవలు ఆయన ఇచ్చిన రిజర్వేషన్సు ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అందరికీ కూడా ఇవ్వటం నిజంగా చాలా గర్వకారణం తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మీ మంచి అటువంటి వ్యక్తి జగన్ అన్న కాబట్టి అటువంటి జగన్ అన్నీ సిద్ధమో సిద్ధమో పిల్లని ఇంట ఆడపడుచుని ఈ రోజు మీ మధ్య రావడం మన జగనన్న ఆశీస్సులతో వాళ్ళ ఆశయం జగనన్న సంతోషంతో ఆయన కృపతో ఈ రోజు నేను మన ఎస్సీకి ఒక అల్లూరు మండలం ఎంపీపీగా ఈ రోజు మీ మధ్యకి రావడం ఇది కేవలం జగన్ అన్న చేసిన మంచి అవకాశం ఇది ఇది మనం అందరూ సవినియోగం చేసుకోవాలి మనకి మన క్యాస్ట్ లో మన ఎస్సీలో ఈరోజు మండలంలో ఇంత బాగా పేరు ప్రతిష్ట కల్పిస్తున్నా మన ఎమ్మెల్యే సారి కూడా మనం మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని అత్యధిక మెజారిటీతో మన రామున పెద్ద పోయితే గెలిపించుకోవాలి జై జగనన్న జై జగనన్న మన మన ఈసారి ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు వారిని కూడా మనందరం గెలిపించుకోవాలి రెండు ఓట్లు ఫ్యాన్ కి గుర్తెయ్యాలి